Candidate M L A candidate?
ఇప్పుడు ఎవరైనా సరే అండి, ఒక విషయం అండి, వర్క్ఫుల్ క్యాండిడేట్ అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఎప్పుడైనా ముఖ్యమంత్రి పదవి చేశారండి?
చేయలేదు కదా!
వాళ్ళ నాన్నగారు చేశారండి?
అలా చే ఎవరో చేయలేదు ముందు.
అలా కదండి, రెండు వేల నాలుగు ముందు వాళ్ళ నాన్నగారు చేశారా? వాళ్ళ నాన్నగారు పాదయాత్ర చేస్తేనే నమ్మకం వస్తేనే కదండి ప్రజలు ఓట్లేశారు.
చేయలేదు చేయలేదు. హ్మ్. అవును.
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంటేనే కదండి ఎంతగానో ఇచ్చారు.
హ్మ్.
అలాగే పవన్ కళ్యాణ్ గారు చేస్తారో చేయరో చూడాలి కదండి.
హ్మ్.
అందాకే ఎందుకండి, నా జేబులో రూపాయి తీసి నేను ఖర్చు పెట్టనండి ఎవరికైనా, నాకు పని లేదు అది ఉందండి.
హ్మ్. అంతే కదండీ.
మరి ఎలా ఆయన కౌలు రైతులు ప్రత్యేకంగా ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడండి ఆయన.
హ్మ్.
ఉద్దుత్ తుఫాన్ వస్తే యాభై లక్షలు ఇచ్చారండి.
అవునండి.
భారత సైనికులకి కోటి రూపాయలు ఇచ్చారండి.
ఓకే. అవును.
ఈ నెల ఐదు వందల ఐదు చేసి ఇచ్చాడు మన ముఖ్యమంత్రి గారు.
అవును.
ఏంటండి
అవును. <chuckles> అవునండి.
ఇచ్చారండి?
అవునండి. మీరు చెప్పేది ఫ్యాక్ట్ సార్.
ఇవాళ దాస్తే దాగి నిజాలు కదండి ఇవి, అన్నీ రికార్డెడ్గానే ఉన్నాయి.
హ్మ్. అవునండి.
జేబీలోంచి అత సొంత జేబీలోంచి రూపాయి తీసి ఖర్చు పెట్టిన నాయకుడు నాకు ఒకళ్ళు జీవించమని చాలు, రెండోది ఏమొద్దు.
అవును. ఓకే సార్. ఓవరాల్‌గా అయితే గెలిపించుకుంటాం మీ పవన్ కళ్యాణ్ గారిని చెప్పి అంటున్నారు.
నేను గెలిపించుకుంటాను, ఆయన చేస్తాడండి ఆయన.
పిఠా పిఠా పిఠాపురం వాసన చేసేసుకుంటారా మీరు?
నేను విషయం చెప్తున్నానండి, ఇక్కడ గవర్నమెంట్ మారచ్చు, మారకపోవచ్చు, ఏదంటే జరగచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి నిధులు కానీ ఇవ్వకపోతే కనుక ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టినా సరే పరీక్ష చేస్తాడండి ఆయన.
హ్మ్. అంత
ఆయన అంటే నాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే అండి. మీ అభిమానానికి, మీ నమ్మకానికి సలాం.
ఓకేనండి.
Thank you అన్న.
గీత గారిని కానీ, పెన్ను దొరబాబుని కానీ, పద్మనాభం గారిని కానీ, మన కన్నబాబుని కానీ, దాశెట్టి రాజా గారిని కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ, మిథున్ రెడ్డి గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఎవరినైనా సరే వాళ్ళ జేబులోంచి రూపాయి తీసి వాళ్ళని సొంత నియోజకవర్గానికి చేసామని చెప్పమానండి. గవర్నమెంట్ సొమ్ము వదిలేండి, గవర్నమెంట్ సొమ్ము ఎవడైనా వచ్చి పెడేస్తాడు, అత్త సొమ్ము అల్లాడు దానని ఎవడైనా చేస్తాడు.
ఎవరన్నా పెడతాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన జేబీలోంచి వాళ్ళ సొంత రూపాయలు తీసుకొచ్చి పెట్టిన నాయకులు నాకు ఒకరు జీవించమని చాలు, ఇంకేం ఒక్కలొద్దండి.
అలాంటి నాయకులు ఎవరు కనపడట్లేదండి ప్రస్తుతానికి.
అదండి.
Thank you అన్న. మంచి స్టఫ్ ఉంది మీ దగ్గర. Thank you అన్న.
Okay, thank you.